వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు కృప మీకు తోడయుండి పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించును గాక. మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థనతో దేవుని సన్నిధిలో కనిపెట్టి అనుదిన వాగ్దానాన్ని వింటూ దేవుని నామాన్ని ఘనపరచండి. ఎందుకంటే ప్రార్థన పూర్వకంగా మీరు అడిగినప్పుడు దేవుడు మీ ప్రార్థన ఆలకించి మీ జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 128వ కీర్తన 2వ వచనాన్ని చదువుతున్నాను. నీవు నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి జీవితంలో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఎలా అంటే వారి కష్టార్జితం అంతటిని కూడా వారు అనుభవించేటట్లుగా. ఈరోజు చూడండి, చాలా మంది ఉదయం నుండి రాత్రి వరకు దినాలు, నెలలు, సంవత్సరాలు కష్టపడుతూనే ఉంటారు, సంపాదిస్తూనే ఉంటారు. కానీ ఆ కష్టార్జితాన్ని వారు అనుభవించలేరు. అంటే వారు సంతోషంగా ఆ దినాలు గడపలేరు. వారి శరీరంలో ఆరోగ్యం ఉండదు, వారు సంతోషంగా ఉండలేరు. ఎంత సంపాదించినా కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా పరిస్థితులు ఉంటాయి కదండి. కానీ దేవుని అందు విశ్వసించిన వారి జీవితంలో ఆయన వాగ్దానం చేస్తూ ప్రభు అంటున్నాడు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావు అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీకు మేలు కలుగుతాది, నీకు ఇదిగో నీవు అనుభవించబోతున్నావు. దేవునికి మహిమ. అవును, ఈ ఉదయకాలమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇంతకు మునుపు నీ పరిస్థితి ఎలా ఉందో తెలియదు, కానీ ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నిశ్చయముగా నీ చేతులకు వచ్చిన రాబడిని, నీ చేతిలో ఉన్న ప్రతి దాన్ని కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు అంటే దీవించబోతున్నాడు. నీ చేతికి వచ్చిన డబ్బు మిగిలేటట్లుగా దేవుడు సహాయపడబోతున్నాడు కదండి. నిజమే కదా. దేవుని యందు విశ్వసించిన వారి జీవితాల్లో వారి కష్టార్జితాన్ని దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడు. దేవునికి మహిమ. ఇంతకు మునుపు నీ పరిస్థితి ఎలా ఉందో తెలియదు, కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు కనుక ఈ మాటను విశ్వసించు. ఇదిగో నా దేవుడు నా కష్టార్జితాన్ని ఈ నెలలో మిగిల్చబోతున్నాడు, ఇదిగో దాన్ని నేను అనుభవించబోతున్నాను కదా. ఎంత సంపాదించినా చినిగిపోయిన సంచిలో వేసినట్లుంటది, వ్యాధులకు ఖర్చు అవుతుంటాయి, అనవసరంగా ఎంత సంపాదించినా అది మిగులకుండా మరలా అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంటది. ఏమాత్రం కూడా అది అనుభవించకుండా కొన్ని పరిస్థితులు ఎదురవుతుంటాయి. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే నువ్వు అనుభవించేటట్లుగా ఉంటది. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, ఇదిగో శత్రువులు ఎదుట దేవుడు నాకు భోజనం సిద్ధపరిచాడు. అంటే అనుభవిస్తున్నాడు దావీదు, ఆ యొక్క దేవుని యొక్క బ్లెస్సింగ్స్ ని అనుభవిస్తున్నాడు కనుకనే ఆ మాట మాట్లాడగలిగినాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాలం ఈ వాగ్దానాన్ని నమ్ముతూ ప్రభుని స్తుతించు. మీ జీవితంలో కూడా అద్భుతమైన కార్యాన్ని యేసయ్య జరిగించబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి వందనాలు. అవునయ్యా, నీ యందు భయభక్తులు కలిగిన వారి జీవితంలో అయ్యా వారు కష్టపడుతున్నప్పుడు వారి కష్టార్జితాన్ని మిగిలిస్తావు. అయ్యా ఈ రోజు నీ బిడ్డలు ఎంతమంది వాగ్దానాన్ని నమ్ముతున్నారు అయ్యా, వారి చేతికి వచ్చిన రాబడి, వారి చేతిలో ఉన్న ఆ ఒక జీతము అయ్యా అంతా కట్టిన తర్వాత మిగులును గాక, అది వారు అనుభవించినట్లుగా నాయన ఈ యొక్క నెలలో మీరు చేయబోతున్నారు. అయ్యా ఈ వాగ్దానం నమ్ముతూ రిసీవ్ చేసుకుంటున్న వారి జీవితంలో మేలు జరుగును గాక. ఆ రోజు అయ్యా ఆహారం పంచిన తర్వాత అనేకమైన రొట్టెలు మిగిల్చబడ్డాయి నాయన, చేపలు మిగిల్చబడ్డాయి. అయ్యా నీ బిడ్డల చేతులు ఈ అక్టోబర్ నెలలో మిగులును గాక ప్రభు, అది వారు అనుభవించేటట్లుగా నాయన మీరు కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.